మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! ధర్మవరంలో కమలం, బీహార్లో కమలం, ధర్మవరంలో కమలం, బీహార్లో కమలం. జిందాబాద్, జిందాబాద్! మాతా కీ! భారత్ మాతా కీ! శివాజీ చేతిలో కత్తిని చూడు, చూడు. శివాజీ చేతిలో కత్తిని చూడు, బీజేపీ సత్తా చూడు. శివాజీ చేతిలో కత్తిని చూడు, బీజేపీ సత్తా చూడు. భారత్ మాతా కీ! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! భారత్ మాతా కీ! సత్యకుమార్ అన్న నాయకత్వం! సత్యకుమార్ అన్న నాయకత్వం! సత్యకుమార్ నాయకత్వం! పివిఎన్ యాదవ్ గారి నాయకత్వం! సత్యకుమార్ గారి నాయకత్వం! సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం! భారత్ మాతా కీ! అందరికీ నమస్కారం. ఈ రోజు వెలువడించినటువంటి బీహార్ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడంతో ఈ రోజు ధర్మవరం పట్టణంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు కలిపి ఈ రోజు సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ
ఎందుకు ఇస్తున్నారు స్వీట్ తెలుసా? బీహార్లో నరేంద్ర మోడీ గారి బీజేపీ గెలిచింది.
బీజేపీ.
తెలీదా?
బీజేపీ.
బీహార్లో బీజేపీ గెలిచింది.
బీజేపీ. మన దేశ రక్షణ బీజేపీనే, ఇంకేం లేదు.
అందుకని ఓకేనా? నువ్వు కూడా ఇక్కడ ఓటు ఎవరికి వేసావు? ఏం చెప్పు?
బీజేపీ గుర్తుకే.
ఎందుకు ఇచ్చినారమ్మా షీట్? ఎందుకు ఇచ్చినారు చెప్పు. బీహార్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి పార్టీ, కమలపు పార్టీ గెలిచింది ఇవాళ, అందుకని షీట్ పంచింది వాళ్ళ.
మళ్ళా ఫోన్ చేస్తాను.
ఇవాళ ధర్మవరం ఏ రకమైన కమలపు జెండా అడ్డాగా మారిందో, జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏకు అడ్డాగా మారిందో, ఈ దేశవ్యాప్తంగా కూడా జాతీయ ప్రజాస్వామ్య కూటమి యొక్క చేతిలోకి అన్ని రాష్ట్రాలు రాబోతున్నాయని ఎవరైతే ఓట్ల చోరీ గురించి మాట్లాడినటువంటి వ్యక్తులు దొంగలు ఉన్నారో ఆ దొంగలకు చరమగీతం ఇవాళ బీహార్ యొక్క ప్రజల తీర్పుతో తేటతెల్లమైందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ధర్మవరం శాసనసభ్యుడు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి తరఫున ఇవాళ అత్యంత అద్భుతమైన విజయాన్ని అందించినటువంటి బీహార్ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా వారందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తాము. గత అనేక సంవత్సరాలుగా, దాదాపుగా 11 సంవత్సరాలుగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో సుపరిపాలన అందిస్తున్న శుభ సందర్భంలో ఇవాళ బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో జాతీయ ప్రజాస్వామ్య కూటమి, Bharatiya Janata Party, Janata Dal U, Lok Janshakti party ఈ మూడు పార్టీల కలయికతో ఈ దేశంలో 70 సంవత్సరాలుగా ఈ దేశాన్ని సర్వనాశనం చేసేటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టుల ఒక చంపపెట్టు లాంటి రిజల్ట్ ఇవాళ బీహార్ ప్రజలు ఇవాళ జాతీయ ప్రజాస్వామ్య కూటమికి ఇవ్వడం జరిగింది. దీనికి కారణం నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు, యువతకు సంక్షేమ పథకాల ఫలాలు ఇవాళ నేరుగా వారికి చేరుకుంటున్న సందర్భంలో ఇవాళ బీహార్ యొక్క ప్రజల యొక్క తీర్పు ఈ దేశంలో కోన రాజకీయాలు, కుటిల రాజకీయాలు చేస్తున్నటువంటి వారికి ఒక చెంపపెట్టు లాంటిదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే ఇవాళ ఈ బంగ్లాదేశ్ యొక్క అక్రమ చొరబాటుదారులకు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వ్యక్తులకు వాళ్ళకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఆ యొక్క పీఠం నుంచి కదిలించే శక్తి ఒక జాతీయ ప్రజాస్వామ్య కూటమికి ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో పశ్చిమ బెంగాల్ కమలం వశమైపోతుంది. ఆ తర్వాత కేరళ, ఆ తర్వాత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో అన్ని రాష్ట్రాలు కూడా భారతీయ జనతా పార్టీ కమలపు జెండా.